Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఉప్పుతో ఇలా చేయండి, మీ భార్య లేదా భర్త మీ వశం అయిపోతారు. మీరు చెప్పినట్లు పడుంటారు. సంబంధాలతో సమస్యలు చాలా సాధారణం. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చాలా గొడవలు జరుగుతుంటాయి. వైవాహిక జీవితంలో చాలాసార్లు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటాయి. ఇది ఇంట్లో వాస్తు దోషం వల్ల కావచ్చు. అవును, తెలియకుండానే ఇంట్లో వస్తువులను ఎక్కడైనా ఉంచడం వల్ల వైవాహిక బంధంలో సమస్యలు తలెత్తుతాయి. కానీ వాస్తు ప్రకారం చర్యలు తీసుకోవడం ద్వారా మీరు మీ సమస్యలను అధిగమించవచ్చు. కాబట్టి ఈరోజు మనం మీ వైవాహిక జీవితంలో తగాదాలను వదిలించుకోవడానికి ఉప్పును ఉపయోగించి నివారణను చెప్పబోతున్నాము. ఉప్పు ఆహారపు రుచిని పెంచడమే కాకుండా మీ వైవాహిక జీవితంలో ప్రేమను కూడా పెంచుతుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య గొడవ చాలాసార్లు వైవాహిక జీవితంలో ఆనందం ఉండదు. రోజూ ఏదో ఒక విషయంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. అలా అయితే ఉప్పు పరిష్కారం కావచ్చు. ఇది మీకు మేలు చేస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇంట్లో దంపతుల మధ్య శాంతి మరియు ప్రశాంతతను కాపాడుకోవడానికి ఉప్పు ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిన్న వివాదాలు రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. చిన్నపాటి వివాదాలను నివారించడానికి మీ పడక గది మూలలో రాతి ఉప్పు లేదా పొడి ఉప్పు ఉంచండి. ఒక నెల మొత్తం అక్కడే వదిలేయండి. ఒక నెల పూర్తయిన వెంటనే ఆ ఉప్పును అక్కడ నుంచి తొలగించండి. ఈ పరిహారం పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. అలాగే చిన్నపాటి వివాదాలు కూడా తగ్గుతాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఇలా చేయండి. ఇంట్లో ప్రతికూలత కారణంగా చాలాసార్లు వ్యక్తుల మధ్య గొడవలు జరుగుతాయి. కాబట్టి ఉప్పును ఎర్రటి గుడ్డలో చుట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మన జీవితంలో శాంతి నెలకొంటుంది. ఉప్పు నీటి పరిశుభ్రత. ప్రతిరోజు ఉప్పు నీటితో ఇల్లు తుడవడం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం శాంతిస్తుంది. ఇది ఇంటి నుండి ప్రతికూలతను కూడా తొలగిస్తుంది. రోజు ఈ రెమెడీస్ని చేయడం వల్ల ఇద్దరి మధ్య ఉన్న వివాదాలు త్వరలోనే పరిష్కారం అవుతాయి. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.